హాయ్ ఫ్రెండ్స్, నేను వాకింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది LB Nagar road side friends, walking చేస్తున్నా. డైలీ మీ ఫ్రీ టైంలో వాకింగ్ చేయండి, ఆరోగ్యంగా ఉంటారు. సాయంత్రం పూట కానీ మార్నింగ్ పూట కానీ. కొంచెం ఈరోజు లేట్ అయింది. సైడ్ రోడ్డు వీలైనప్పుడైనా వాకింగ్ చేయండి. కనీసం డైలీ మీకు ఫుల్ బిజీగా ఉంటే వీక్లీ 1 or 2 times అయినా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వాకింగ్ చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్. ఇలా వాకింగ్ చేసేటప్పుడు రోడ్డుకి చాలా మార్జిన్ సైడ్ ఫుట్పాత్ ఉంటుంది, దాని మీదే వాకింగ్ చేయాలి. ఎందుకంటే వెహికల్స్ అనేవి ఎలా వస్తాయో మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు హై స్పీడ్ వస్తుంటారు. కాబట్టి అసలు రోడ్డు మీద వాకింగ్ అంటేనే డేంజరు. పార్కుల్లో కానీ లేకపోతే ఇంకా గ్రౌండ్ ఏదైనా ఉంటే గ్రౌండ్లో కానీ వాకింగ్ చేయటం చాలా మంచిది. ఇలా రోడ్ సైడ్ మటుకి వాకింగ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. నేను కూడా ఎక్కువ రోడ్ సైడ్ అయితే వాకింగ్ చేయను. నేను ఈరోజు గ్రౌండ్కి వెళ్ళలేదు కాబట్టి ఇలా నేను రోడ్ సైడ్ వాకింగ్ చేస్తున్నా. మీరైతే ఇలా రోడ్ సైడ్ నిర్లక్ష్యంగా మనం వాకింగ్ చేయకూడదు, ఎందుకంటే చాలా డేంజర్.
మీరు వాకింగ్ చేయాలనుకుంటే మీరుండే ప్లేస్లో స్కూల్ గ్రౌండ్ ఉంటే స్కూల్ గ్రౌండ్లో చేయండి, లేకపోతే గార్డెన్స్ ఉంటే గార్డెన్స్కి వెళ్ళి వాకింగ్ చేయండి. ఎందుకంటే మనం కేర్ఫుల్గా ఉన్నా కానీ ఆపోజిట్ వచ్చేటటువంటి వెహికల్స్ కావచ్చు, కార్లు కావచ్చు, వాళ్ళు చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్నారు. ఇంకా ఫ్రెండ్స్, ఇది ఎల్బీ నగర్ ఏరియా ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్ ఎల్బీ నగర్, వనస్థలిపురం దగ్గర దగ్గరగానే ఉంటాయి. సిటీ అంటేనే చాలా క్రౌడ్గా ఉంటుంది. సిటీ అంటేనే వెహికల్స్ ద్వారా వచ్చేటటువంటి పొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే చాలా ఎలా ఉంటుందంటే క్రౌడ్గా ఉంటుంది కాబట్టి పొల్యూషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. పల్లెటూరు లెక్క ప్రశాంతంగా అయితే ఉండదు సిటీ. కాకపోతే ప్రతిదీ దొరికిద్ది ఇక్కడ సిటీలో. పల్లెటూరులో ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ మాత్రమే దొరికిద్ది. ఇక్కడ ఆరోగ్యంతో పాటు అనారోగ్యకరమైనటువంటి ఫుడ్ కూడా దొరికిద్ది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.